నమస్తే, TV999 news కు స్వాగతం. కుప్పం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆవుల గోవిందరాజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ రాబోయే రోజులలో చేయబోయే సంక్షేమ పథకాలను, అభివృద్ధిని కరపత్రాల రూపంలో ప్రజలకు పంచుతూ ఆయనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. లోకల్ వ్యక్తిగా మీకు ఎప్పుడు అందుబాటులో ఉన్న వ్యక్తి నేనే అని, గెలిచిన వెంటనే సమస్య వస్తే మీ ముందు నిలబడే వ్యక్తిని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
సార్, అందరికన్నా నేనే కలర్ కొంచెం కదా.
మా చేయి గుర్తు ఓటేయాలా? తప్పకుండా అందరూ చేతి గుర్తు ఓటేసి గెలిపించాలా? రైతుకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారు. అమ్మా, మీకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో 8,333 రూపాయలు మీకు నెలకేస్తారు అకౌంట్లోకి. సంవత్సరానికి 1,00,000 రూపాయలు వస్తుంది. మంచి పథకాలు ఉన్నాయి, దయచేసి వేయాలమ్మా. అన్నా తమలపాకులు అన్నా తప్పు మంచి పథకాలు, రైతు రుణమాఫీ ఉంది. మహిళలకు వచ్చి 8,333 రూపాయలు నెలకేస్తారు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు. ఉద్యోగాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో కేంద్రంలో 30,000 ఉద్యోగాలకు ఎకరానికి 6,000, కిసాన్ 4,000, వృద్ధాప్య పెన్షన్ 4,000 స్కీమ్ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి బాబు లోకల్ ఏంటబ్బా, చాలా సంవత్సరాలు లోకల్ వాళ్ళు, 40 సంవత్సరాలు మనకు లోకల్ ఎమ్మెల్యే అయ్యి తప్పకుండా. నేను కాంగ్రెస్ పార్టీ కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఈ కుప్పం స్థానికుడిని. నా శాంతిపురం మండలం గుంజార్లపల్లి. నేను ఈ కుప్పం నియోజకవర్గంలో ఈరోజే కాదు, నేను కనీసం 95 సంవత్సరం నుండి రాజకీయంగా ఈ కుప్పం నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ పార్టీ తరఫున పర్యటిస్తూ ఉంటాను. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో స్థానిక నాయకుడు లేకపోవడం, బయట వ్యక్తులు ఇక్కడ శాసనసభ్యులుగాను ఉండడం వల్ల అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ అభివృద్ధి చెందిందంటారు, ఎలాంటి అభివృద్ధి లేదు, ప్రజలకి అందుబాటులో లేదు, ఆ అధికారుల అవినీతి పెచ్చుమీరిపోయింది. దాన్ని చెప్పుకుందామంటే కనీసం ఏ ఒక్కరు కూడా ఇక్కడ అందుబాటులో లేని దానివల్ల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ఈరోజు స్థానిక వ్యక్తిగా నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఒకటే హామీ ఇస్తున్నా, ఇక్కడ ఏ సమస్య అయినా ఉంటే దాన్ని ఖచ్చితంగా పరిష్కరించేదానికి ముందుంటాను. ఎవరు ఏ సమయంలో ఫోన్ చేసినా నా తరపు వ్యక్తిగా నేను ముందుండి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించేదానికి సిద్ధంగా ఉంటాను. అనేక సమస్యలు కుప్పం నియోజకవర్గంలో, ఆ సమస్యల మీద అంతా కూడా పోరాటం చేస్తాము. ముఖ్యంగా నీటి సమస్య, దాని మీద పోరాటం చేస్తాము. వృధాగా పోతున్నటువంటి పాలారు నీటిని కుప్పం నియోజకవర్గం మళ్లించడం కోసం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే అవుతుంది. ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న చితక పార్టీల వల్ల అలాంటి సమస్యను పరిష్కరించేటి లేదు. ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనేది వస్తుంది. ప్రత్యేక హోదా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ నిరుద్యోగ సమస్య అనేది కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంకా రైతులకి మా కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ శర్మిలారెడ్డి గారు, శ్రీమతి శర్మిలారెడ్డి గారు మంచి మేనిఫెస్టోని తయారు చేశారు. మహిళలకి ఒక నెలకి 8,333 రూపాయలు ప్రతి నెల అకౌంట్లోకి వేస్తారు. దాని నుండి మహిళలు ఒక సంవత్సరానికి 1,00,000 రూపాయలు లబ్ధి పొందవచ్చు. అది 5 సంవత్సరాలు ఆ స్కీమ్ 5 లక్షలు వస్తుంది. రైతుకు రుణమాఫీ 2 లక్షలు, ఉపాధి హామీ 400 రూపాయలు పెంచడం జరిగింది. మళ్ళీ గృహ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది. ఇంతకు ముందు కూడా కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు అనేక మంచి కార్యక్రమాలు చేపట్టింది. ఈరోజు 2 లక్షలు, 3 లక్షలు జీతాలు తీస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరన్నా ఉన్నారు IT కంపెనీలు అంటే అది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు. ఈరోజు ఆ రోజు పథకాలను కూడా ఈరోజు మళ్ళీ కొనసాగించడానికి శ్రీ శర్మిలారెడ్డి గారు, శ్రీమతి శర్మిలారెడ్డి గారు మరియు శ్రీ రాహుల్ గాంధీ గారు ఇద్దరు కూడా కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నారు. వారికి తోడుగా ఈ కుప్పం నియోజకవర్గం నుండి మేము కూడా ఉంటామని మేము తెలియజేసుకుంటా ఉన్నాం. జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కుప్పం, జై జై కుప్పం.
జై జై కాంగ్రెస్, జై.
మేము కుప్పం వ్యక్తిని కాబట్టి జై కొడతాం.